అమ్మ వంటనే అద్భుతం. అందులో చేపల పులుసు ఇంకా సూపర్. అందులో చిన్న చేపల పులుసు ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. దానికోసం ముందుగా ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తురిమేసి పెట్టుకోవాలండి. ఇది ఈజీ వే అని చెప్పి మేము ఇలా చేసాము. మీకు కావాలంటే మీరు హ్యాండ్తో కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే చిన్నగా కట్ చేస్తే పులుసు చిక్కగా వస్తుందని. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చిన్న చేపల్లో అల్లం, కాస్త పసుపు, కొంచెం కారం మీ రుచికి తగినట్టుగా. ఇది హాఫ్ కేజీ చిన్న చేపలు అనమాట. దీనికోసం మేము ఒక స్పూన్ కారం వేసాము. తర్వాత ఉప్పు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కాస్త జీలకర్ర మెంతుల పొడి వేసుకొని దీంట్లోకి మేము నిమ్మకాయ వేసుకొని చేస్తున్నామండి. ఒక్క నిమ్మకాయని అంటే 2 నిమ్మకాయ చెక్కలు అనమాట. వాటిని మంచిగా రసం పిండేసుకొని ముక్కల్లోనే పిండేసుకున్నాము రసము. ఆ పిండేసుకుంటే ఆ పులుపు అనేది ముక్కలకు పడుతుందని. తర్వాత దీన్ని మంచిగా కలుపుకోవాలి. కాసేపు మ్యారినేట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే చిన్న చేపల్ని మనము గట్టిగా కలపలేము కాబట్టి, ఎందుకంటే గట్టిగా కలిపితే అవి ముక్క ఊడిపోతుంది. అందుకని చెప్పి వండేటప్పుడు వండక ముందే అంటే ఇలా అన్ని మసాలాలు కలిపి పెట్టుకున్నప్పుడే కాస్త నిమ్మకాయ పులుసు వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి నేను కొంచెం కొత్తిమీర అలాగే మెంతి కూడా వాడుతున్నాను. ఇవన్నీ హోమ్ గ్రోనే అండి, మేము బాల్కనీలో పెంచినవి. తర్వాత గిన్నెలో నూనె వేసుకోవాలి. కొంచెం చిన్న చేపలకు నూనె ఎక్కువగానే పడుతుంది. తర్వాత మిరపకాయలు అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ కూడా వేసి దీన్ని ఎర్రగా మంచిగా వేయించుకోవాలండి. ఇది కొంచెం వేగటానికి మేము ఉప్పు యాడ్ చేసాము. అలా యాడ్ చేస్తే కొంచెం తొందరగా ఎర్రబడతాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అని. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి కొంచెం ఫ్రై చేయనమాట. ఇది రంగు మారిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చిన్న చేపల్ని కూడా వేసి ఒక్కసారి చెంచాతో మామూలుగా కలిపి పెట్టుకోవాలండి. గట్టి కలపకూడదు. మామూలుగా కలిపిన తర్వాత ఇంకా దీన్ని చెంచాతో అస్సలు కలపకూడదు. మీకు టాసింగ్ చేయడం వస్తే టాసింగ్ చేయండి. అలా చేస్తే ముక్క విరగకుండా ఉంటుంది. ఇది మంచిగా గోలాలి. అమ్మ ఈ ముక్కల్ని మ్యారినేట్ చేసిన దాంట్లో దానికి కొంచెం ఉప్పు కారం అంటుతుంది కదా, అదంతా దాంట్లోకి రావడానికి కొంచెం వాటర్ వేసింది. తర్వాత అమ్మ టాసింగ్ చేస్తుంది చూడండి. దాన్ని మంచిగా కలపడం అనమాట. ఇట్లా చేత్తోని గిన్నెని ఎగిరేస్తే అది చాలా బాగా వస్తుంది. లేదంటే ఇలా రౌండ్గా పట్టి తిప్పినా కూడా ముక్కలన్నీ కరెక్ట్గా వేగిపోతాయి అన్నమాట. ఇవి తొందర అయిపోతుంది కర్రీ, ఒక 5 మినిట్స్లో ఇదంతా వేగిపోతుంది.
తర్వాత దీంట్లో వాటర్ పోసుకుంది. మేము ఆల్రెడీ ముక్కలకి నిమ్మ పులుసు పెట్టి పెట్టాం కాబట్టి ఇంకా దీంట్లో పులుపు కోసం మేము ఏం యాడ్ చేయట్లేదు, ఈ నిమ్మ పులుసే సరిపోతుందన్నమాట. తర్వాత ముక్కల్ని మంచిగా ఒక్కసారి కలిపేసుకొని ఒక 10 నిమిషాలు దీన్ని మంచిగా ఉడకనిస్తే దీని రుచి నిమ్మ పులుసుతో అద్భుతంగా ఉంటుందండి. దీన్ని నిమ్మ పులుసుతోని చేస్తే కొన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.